Soft foam. Joint చేయుచున్నాను. జాయింట్ చూస్తున్నారు కదా,
సొల్యూషన్ పోయలేదు ఇంకా.
జాయింట్ అయిపోయింది. సొల్యూషన్ పేస్టింగ్ చేయడానికి సొల్యూషన్ పెట్టినాను. 5 నిమిషాలు ఆరిన తర్వాత పేస్ట్ చేయాలి.
అదే ఏరిపోతుంది.
3 స్పాంజులు అంటు పెట్టడం జరిగింది. Bonded foam Rex 40 density soft foam 1 inch. చూస్తున్నారు కదా, ఇట్లా సెట్ సెట్ తీసుకురా. ఫోమ్ ఫిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చూడండి. 6 6.5 సైజ్ పరుపు కవర్ ఎక్కించడం జరిగింది. ఇందులో ఏమి ఉన్నాయో తెలుసుకోవడానికి చూడండి.
Bonded
bonded foam 2 inch, 3 inch bonded, 4 inch foam, Rex foam, 1 inch Soft foam.
soft foam.
మొత్తం 8 ఇంచుల పరుపు హైట్. జిప్ కంప్లీట్ చేయడం జరిగింది. బెడ్ కవర్ సుత 6 6.5 సైజుతో కవర్ ఫిక్స్ చేసినాము. హెడ్ బోర్డు ఫిక్స్ చేస్తున్నాము, చూడండి ఎలా ఉంది. Head board same bed cover ఎలా ఉందో అలాగా సేమ్ డిజైన్ వచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. హెడ్ బోర్డు సైజు చూడండి, బెడ్ బార్డర్ చూడండి ఎలా ఉంది, స్టైల్గా ఉంది, అద్భుతంగా ఉంది, ఆశ్చర్యకరంగా ఉంది. చూస్తున్నారు కదా వీడియో, అందరికీ షేర్ చేయండి. ఇక్కడ ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ అయిపోయింది.
ఇందులో డిజైన్ ఎలా ఉంది చూడండి. పరుపు మీద అద్భుతంగా కనబడుచున్నది. హెడ్ బోర్డుతో బెడ్ కంప్లీట్ వర్క్ అయినది.